నువ్వు నమ్మని టైంలోనే దేవుని కార్యం ప్రారంభించబడబోతుంది. In the mighty name of Jesus. Zechariah కూడా నమ్మనప్పుడు జకరియాని దేవుడు ఏం చేస్తున్నాడండి? జకరియాని దేవుడు ఏం చేస్తున్నాడు?
నోరు మూయించినాడు.
నోరు మూయించినాడు.
Yes.
మేము చచ్చిపోయినాక నా ప్రభా, మాది అయిపోయినాక నా ప్రభా అంటే దేవుడు మనల్ని కూడా ఏం చేస్తాడో తెలుసా? నోరునే మూపిస్తాడు, కానీ అద్భుతాన్ని మాత్రం ఆపడు. నా ప్రియ సహోదరి సహోదర, ఈ రోజు నువ్వు నమ్మలేకపోయినా, నువ్వు విశ్వసించలేకపోయినా, నువ్వు ఎటువంటి బాధలలో ఉండి కష్టాలలో ఉండి, అక్క మీరు ఎన్ని చెప్పినా దేవుడు మా జీవితాన్ని దర్శించట్లేదు, మార్చట్లేదు, పరిస్థితులు అలాగే ఉన్నాయనే అనుభవంలో మీరున్న మిమ్మల్ని సెట్ చేసి మీ లైఫ్ లో మిరాకిల్ చేస్తారు.
Amen. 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 Yes.
దేవుడు లిటరల్లీ మిమ్మల్ని సెట్ చేసి మీ జీవితంలో దేవుని యొక్క అద్భుత ఆశ్చర్య కార్యాలను, సూచక క్రియలను మీ జీవితంలో దేవుడు జరిగించబోతున్నాడు. In the mighty name of Jesus.